Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
బండి అటే పెట్టమను.
కొద్దిగా కూడా మిస్ కావాలి. అదే పోదాం పోదాం పోదాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. మన సింగరేణి వీడియోలు చూపించే క్రమంలో ఇప్పుడు మేము ముందున్నాము. సింగరేణిలో ప్రతిష్టాత్మకమైన Surface Miner అనే ఒక యంత్రం దగ్గర ఉన్నాము. ఇది సింగరేణిలోని Yellandu area Koyagudem open cast బొగ్గు గనిలో ఉంది. ఈ యంత్రం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పర్యావరణానికి హాని చేయదు, డస్ట్ పొల్యూషన్ ఉండదు, సౌండ్ పొల్యూషన్ ఉండదు, సిఎస్పిపై కోల్ క్రషింగ్ చేసే అవకాశం ఉండదు. అన్ని రకాలుగా ఇది చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల ఇంకా అదనపుగా ఏమి ఉపయోగాలంటే డ్రిల్లింగ్ బ్లాస్టింగ్ లేకుండా పర్యావరణానికి హాని చేయకుండా ఉపయోగపడుతుంది. మినరల్స్కి నష్టం కాకుండా తగ్గిస్తుంది. బ్లాస్టింగ్ ఆపివేసిన అంటే నిలిపివేసిన చోట కూడా మినరల్స్ని బాగా తీయటానికి ఉపయోగపడుతుంది. అలాగే లోడింగ్ కోసం పెట్టిన ట్రక్స్కి డ్యామేజ్ కాకుండా నివారిస్తుంది. మినరల్స్ని క్రషింగ్ చేయడాన్ని తగ్గిస్తుంది. బెల్ట్ కన్వేయర్ మీద డంపర్లతో మినరల్స్ని రవాణా చేసే ఖర్చు తగ్గిస్తుంది. Surface Miner ద్వారా ప్రత్యేకంగా సెలెక్టివ్ మైనింగ్ కొరకు సీమ్ సీమ్కి కటింగ్ లోతుని ముందుగా నిర్ణయించుకోవచ్చు. ఈ టెక్నికల్ వివరాలకు వచ్చినట్టయితే దీనిలో డ్రైవ్ ఒకటి, మెకానికల్, కటింగ్ డ్రమ్ లోతు త్రీ హండ్రెడ్ మిల్లీమీటర్లు, కటింగ్ డ్రమ్ వెడల్పు నాలుగు వేల మిల్లీమీటర్లు, పరికరాలతో కటింగ్ డ్రమ్ము వ్యాసం పదకొండు వందల యాభై మిల్లీమీటర్లు, డ్రమ్ములో మొత్తం కటింగ్ పరికరాలు నూట ముప్పై ఆరు, డ్రమ్ యొక్క ఇంక్లినేషన్ ఏడు డిగ్రీలు. దీని కొలతలు గిన మనం చూసినట్లయితే Surface Miner వెడల్పు నాలుగు వేల ఆరు వందల మిల్లీమీటర్లు, పొడవు ఎనిమిది వేల ఐదు వందల మిల్లీమీటర్లు, ఎత్తు నాలుగు వేల ఐదు వందల మిల్లీమీటర్లు. ఇక దాన్ని మన మీటర్లో తీసుకుంటే వెడల్పు ఫోర్ పాయింట్ సిక్స్ మీటర్లు, పొడవు ఎయిట్ పాయింట్ ఫైవ్ మీటర్లు, ఎత్తు ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్లు. దీని స్పీడును కూడా మనం గమనిస్తే పాయింట్ టూ ఫైవ్ మీటర్లు ఒక నిమిషానికి. దీన్ని ప్రయాణం చేసే స్పీడు గమనించినట్లయితే పాయింట్ ఫోర్ కిలోమీటర్లు ఒక గంటకు. అయితే ఈ టర్నింగు సిక్స్టీ డిగ్రీస్ వరకు ఇది టర్న్ అవుతుందని మనకు తెలుస్తుంది. ఎనీహౌ ఈ అద్భుతమైన భారీ యంత్రం పూర్తి వివరాలు కొంత తెలియజేశాను అనుకుంటా. దీని లోపల ఉన్న బేసిక్ ఫీచర్స్ కూడా మనం తెలుసుకోవాలనుకుంటే cutting drum, travel drive, main frame, lifting, steering, pump station, control మరియు instrumentation, safety interacts, operator cabin. ఇంకా చూసినట్టయితే దీనిలో మూడు అంచెల రక్షణ విభాగం దీంట్లో ఉన్నట్టు తెలుసు మనకు. క్యాబిన్లో రెండు ఉంటాయి, ఒకటి ఆటోమేటిక్ సిస్టమ్, రెండోది మాన్యువల్ సిస్టమ్ వల్ల దీన్ని ఆపరేటింగ్ చేసుకోవచ్చు. ఇది సేఫ్టీ ప్రికాషన్లో ఈ రెండు ఫెయిల్ అయినా కూడా కిందికి దిగాక కూడా ఒక లివర్ ఉంటుంది. ఆ లివర్ను ప్రెస్ చేయటం వల్ల కూడా మనము ప్రమాదాలను అరికట్టే అవకాశాలు ఉంటాయి. ఎనీహో ఫ్రెండ్స్, మీకు కొంత సమాచారం ఇచ్చిన అనుకుంటున్నా, చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయండి.
మనకు ముఖ్యమైనది అదే.
లైక్ చేయటం వల్ల నాకు బూస్టింగ్, ఎంకరేజ్మెంట్ ఉంటుంది.
అక్కడికో కాడికో.
అలాగే ఇంతవరకు గల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి అప్డేట్స్ మీకోసం తీసుకొస్తాను కాబట్టి. అలాగే మీరు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపకంగా తెలియజేయండి. అది నాకు చాలా యూజ్ఫుల్ అయితే నేను నా సిస్టమ్స్ మీకు ప్రజెంట్ చేసే విధానం మార్చుకుంటానికి కూడా అవకాశం ఉంటుంది.
కానీ మనం మనం మన రెండు బండ్లే లాస్ట్ ఉండాలి.
ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.
బండి అటే పెట్టమను. Imtiaz, Imtiaz, బండి అటే పెట్టి లోపల బండి చేయమని ఇక.
ఇదంతా.
అది పక్క పెట్టమనండి చెప్పారుగా. ఇది దీన్ని ఒకసారి చూపి అంతే. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మనం Surface Miner తోని కట్ చేయడం వల్ల మనము కోల్ సైజ్ అనేది ఇంత తక్కువ వరకు సైజ్ వరకు కట్ చేసుకోవడం జరుగుతా ఉంది. దీని నుంచి ఇంకా తక్కువ సైజే ఉంటుంది. దీనివల్ల మనకు కోల్ని క్రషింగ్ చేసే అంత క్రషింగ్ చేసే అవసరం కూడా ఉండదు మనకు. Surface Miner వల్ల ఈ లాభం కూడా ఉంటుంది. అలాగే అటుపక్క చూస్తే మనకు అలా వైట్ గా కనిపించేది షేల్ అంటారు దాన్ని. ఆ షేల్ కూడా మనకి కోల్ని షేల్ కూడా సపరేట్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఒక అద్భుతమైన యంత్రాన్ని మనం ఈరోజు చూశాము. అది సింగరేణిలో Koyagudem ఓపెన్ కాస్ట్ బొగ్గు గనిలో మాత్రమే ఉన్నది. మరి రీసెంట్గా మణుగూరులో పెట్టారని తెలియదు కానీ ఎనీహో మనకు చక్కగా వివరించిన మన శ్రీకాంత్ గారికి మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుందాం. Thank you అండి, thank you very much.
Thank you thank you అండి, thank you very much.
అలాగే వీరితో పాటు వీరి టీం మెంబర్స్ కూడా మనకు చాలా వివరాలు తెలియజేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ టీం మెంబర్స్ అందరికీ మనము హాయ్ బాయ్ చెప్పుకుందాం. ఒకసారి బాయ్ చెప్పండి మా ఊరికి.
Bye.
Bye. Photo తీసుకో.